రాయలసీమ అంటే కరువు ప్రాంతము, రాయలసీమ ఎక్కడ చూసినా ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు అని చెప్పి గతంలో చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాయలసీమని రతనాల సీమలుగా మార్చడమే కాకుండా, రాయలసీమలో పరిశ్రమలు పెట్టడమే కాకుండా, రాయలసీమలో సాగునీటి సమస్య లేకుండా చేయడమే కాకుండా, రాయలసీమలో ఈరోజు ఎయిర్పోర్ట్లు రావడమే కాకుండా అన్ని విధాలుగా కూడా ఈరోజు రాయలసీమని నెత్తి మీద పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమాలు చూస్తుంటే రాయలసీమలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గర్వంగా ఈరోజు మా రాయలసీమ రత్నాల సీమగా అని చెప్పుకుంటూ తిరిగి తిరుగుతున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమాలు. ఈరోజు మా మన ప్రాంతంలో నిన్న ఒక చిన్న కార్యక్రమమే కావచ్చు, కానీ దాని ఇంపాక్ట్ చాలా మంది మీద ఉంటది. నిన్న గేట్లు ఎత్తే విషయం చాలా చిన్న విషయం కావచ్చు చాలా మందికి, కానీ ఆ గేట్లు ఎత్తడం వల్ల రైతులకి నీళ్లు రావడం వల్ల ఎంతో మంది రైతు జీవితాలు బాగుపడతాయి. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుగంగ గేట్లు ఎత్తడానికి నిన్న శ్రీశైలంకి రావడం జరిగింది. నిన్న చంద్రబాబు నాయుడు గారు మాతో బస్సులో మాట్లాడిన మాటలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు నిన్న గేట్లు ఎత్తుతున్నప్పుడు ఆయన ముఖంలో ఉండే సంతోషం కావచ్చు. నిజంగంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మన పార్టీని కావచ్చు, ఈ రాష్ట్రాన్ని కావచ్చు ఒక మంచి దిశలో తీసుకుపోతున్నారు. ఈరోజు తెలుగు గంగ కింద ఎన్నో సమస్యలు రైతులు ఇబ్బందులు పడుతున్నారు. నిన్న లోకల్ గా మేమున్న ఎమ్మెల్యేస్ అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆళ్లగడ్డలో మొదటి నుంచి చెప్తున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, తెలుగు గంగ కింద ఉన్న సమస్యలు కావచ్చు, రైతులు పడే ఇబ్బందులు కావచ్చు, పంట నష్టం కావచ్చు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. నాకు తెలిసి గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా ఎమ్మెల్యేలను కూర్చోబెట్టుకొని పోయిన ఐదు సంవత్సరాల వైసీపీ నాయకుల పరిపాలన చూసాము. జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగడమే చాలా గొప్పగా భావించే వాళ్ళు గతంలో వైసీపీ ఎమ్మెల్యేలు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యేలను కూర్చోబెట్టుకొని సమస్యలు అడిగి తెలుసుకోవడమే కాకుండా ఈరోజు ఆ ప్రాంతంలో ఉన్న రైతులకు ఏం కావాలా, సాగునీటి అందించిన తర్వాత ఎటువంటి పంటలు వాళ్ళు పండించగలుగుతారు, దానికి గిట్టుబాటు ధర ఉందా లేదా, దానికి ఏ విధంగా నష్ట నష్టపరిహారం ఇస్తున్నారా లేదా, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఎమ్మెల్యేలను అడిగి తెలుసుకొని రాసుకొని ఆయన తిరిగి వెళ్ళిన వెంటనే దీనికి అన్నిటికీ కూడా సమస్యలకి పరిష్కారం చూపిస్తారని చెప్పి మాట ఇచ్చి వెళ్తున్న ముఖ్యమంత్రి ఇంతవరకు నేను ఎక్కడ కూడా చూడలేదు. ఈ ప్రాంతంలో మన తెలుగు గంగ రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, రైతులందరితో నిన్న మీటింగ్ పెట్టుకున్నారు, డబ్ల్యూఎల్ని పిలిపించుకున్నారు, టీసీలను పిలిపించుకున్నారు, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి కూర్చోబెట్టుకుని వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. గతంలో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినారా అండి? ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు రైతులు పడే ఇబ్బందుల గురించి ఎప్పుడైనా మాట్లాడినారా అండి? అసలు తెలుగు గంగ ఈ ప్రాంతంలో ఉందా లేనట్టుగా ఈ గతంలో ఎమ్మెల్యేలు ఉండినారు. ఏ ఒక్క రోజైనా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు గతంలో ఒక్కడంటే ఒక్కసారైనా ప్రెస్ మీట్ పెట్టి తెలుగు గంగ సమస్యల గురించి మాట్లాడినారా?
కేసీ కెనాల్ రైతులు పడిన ఇబ్బందుల గురించి మాట్లాడినారా? ఏ ఒక్కసారి మీ మీడియా మిత్రులు ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోండి. ఎప్పుడైనా వైసీపీ నాయకులు ఎప్పుడైనా మాట్లాడినారా అండి? మేము కట్ట మీద తిరుగుతే మాకు పోటా పోటీగా వాళ్ళు కట్ట మీద తిరుగుతారు. మేము రైతు సమస్యల గురించి మాట్లాడితే వాళ్ళు మాట్లాడితే బాగోదేమో అని చెప్పి వాళ్ళు అప్పుడు అప్పటికప్పుడు ప్రెస్ మీట్ పెడతారు. అంతేగాని మళ్ళీ సాగునీటి సలహాదారుగా ఉన్నాడు వాళ్ళ నాయన గంగుల ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వంలో సాగునీటి సలహాదారుగా ఉండినాడు. ఏ ఒక్క పనైనా చేయగలిగినారా? ఒక ప్రాజెక్టు తెప్పించుకోగలిగినారా? ఒక రైతు సమస్య తీర్చగలిగినారా? ఈ రోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు సంతోషంగా ఉన్నారు. వర్షాలు బాగా పడుతున్నాయి, కెనాల్లోకి నీళ్లు వస్తున్నాయి, పంటలు పండించుకుంటున్నారు, ప్రాజెక్టులు పూర్తవుతున్నాయి, పోలవరం వస్తుంది, బనకచర్ల వస్తుంది. ఏ ఏ ప్రాంతంలో అయితే మీరు ప్యాడీ వేసుకోవద్దని చెప్పి అన్నారో ఈరోజు మన ప్రాంతంలో ఎక్కువ శాతం ప్యాడీ వేసుకోవడానికి అవకాశం వస్తున్నారు. జొన్నలకి గిట్టుబాటు ధర లేకపోతే ప్రభుత్వం నుంచి కొనుగోలు చేస్తున్నారు. దానికి తొందరలోనే డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడబోతున్నాయి. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తుంటే వైసీపీ నాయకులు బురద జల్లడమే తప్ప ఇంతవరకు రైతు సమస్యల గురించి ఏమన్నా మాట్లాడినారా వీళ్ళు? ఏది లేదు. సో దయచేసి ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకోండి. చేసే మంచి కార్యక్రమాలు మీరు వచ్చి బయటకు వచ్చి మాకు చెప్పకపోయినా మీరు ఇళ్లలో కూర్చుంటే మా పని మేము చేసుకుంటూ పోతాం. ఈ విధంగా ఒక పక్కన రాష్ట్రం పరుగులు తీస్తుంటే వైసీపీ నాయకులు మహిళల గురించి తప్పుగా మాట్లాడి పేపర్లకు ఎక్కుతున్నారు. ఈరోజు మీ మీరు పడిన ఇబ్బందుల కన్నా వంద శాతం మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు మీరు. ఎక్కడైనా ఒక తప్పుడు కేసు మీరు మీరు చూసారా? తప్పుడు కేసు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎక్కడైనా తప్పుడు కేసులు వేసారా? రాష్ట్రంలోనే చూద్దాంలే. తప్పు చేసిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, తప్పు చేసే వాళ్ళ మీద శిక్షలు వేస్తున్నారు. అంతేగాని టార్గెట్ ఏమైనా చేయట్లేదే. ఈరోజు స్వేచ్ఛగా ఇంకా వైసీపీ నాయకులు బయట తిరగలుగుతున్నారంటే మా దృష్టి అంతా రైతు సమస్యల గురించి, సాగునీటి సమస్యల గురించి, తాగునీటి సమస్యల గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి మేము ఆలోచిస్తున్నాం కాబట్టి ఇంకా మీరు రోడ్ల మీద తిరగలుగుతున్నారు. సో మేమందరం కూడా అంటే రైతులు అందరి తరపు నుంచి, రాయలసీమలో ఉన్న రైతులు అందరి తరపు నుంచి, తెలుగుగంగ రైతుల దగ్గర నుంచి, కేసీ కెనాల్ రైతుల దగ్గర నుంచి, అందరూ అన్ని ప్రాంతాల రైతుల తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా చేయబోయే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మా పని మేము చేసుకోవడానికి మీరు అడ్డు రాకపోతే, వైసీపీ నాయకులు అడ్డు రాకపోతే రాష్ట్రం ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మా దృష్టి అంతా, మా ఎనర్జీ అంతా దాని మీద పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి ఇరిగేషన్ మినిస్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మా ప్రాంతంలో ఉన్న రైతు సమస్యలు, సాగునీటి సమస్యలన్నీ కూడా తీరుస్తారన్న నమ్మకం మాకు అందరికి కూడా ఉంది. కృష్ణా నీళ్ళే కాకుండా గోదావరి నీళ్లు కూడా వాడుకోవడానికి రాయలసీమ వాళ్ళకి అవకాశం ఇస్తున్నారంటే రాయలసీమ రైతులు ఎన్ని తరాల వాళ్ళైనా వచ్చే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని గుర్తు పెట్టుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.